అసలు మనం దీపావళి ఎందుకు జరుపుకుంటామో మీకు తెలుసా? పూర్వకాలంలో హిరణ్యాక్షుడు అనే రాక్షసుడు ఉండేవాడు. వాడు విష్ణువు పట్ల తీవ్రమైన ద్వేషాన్ని కలిగి ఉండేవాడు. తన తపస్సు ద్వారా గొప్ప శక్తులు సంపాదించి భూదేవిని అపహరించి సముద్ర గర్భంలో దాచాడు. ఈ సంఘటన వల్ల భూమిపైన ప్రాణులన్నీ కూడా నాశనానికి చేరుకున్నాయి. భూదేవి బాధతో శ్రీ మహావిష్ణువుని ప్రార్థించింది. అప్పుడు శ్రీ మహావిష్ణువు వరాహ అవతారం ధరించి సగం మనిషి సగం పంది రూపంలో సముద్రంలోకి ప్రవేశించి హిరణ్యాక్షుడితో పోరాడి వాణ్ణి సంహరించి భూదేవిని వాడి చెర నుంచి కాపాడుతాడు. భూమిని తన దంతం పైన ఉంచి తిరిగి పైకి తీసుకొచ్చాడు. ఈ సందర్భంలోనే భూదేవి విష్ణుమూర్తిని దర్శించింది. ఆయనతో ఏకమయ్యి అనేక కాలాలు గడిపింది. ఇక ఆ సమయంలోనే భూదేవి గర్భం ధరించింది. ఒకనాడు భూదేవి తన భర్త అయిన వరాహమూర్తిని ఇలా అడిగింది, ప్రభు, నా గర్భంలోని ఈ శిశువు మీ అంశతో పుడితే ఆ బిడ్డ నీలాగే శక్తివంతుడిగా ఉండాలి. కానీ నాకు వాడి వల్ల ఎలాంటి దుఃఖం కలగకూడదు అని కోరింది. ఇక అందుకు విష్ణుమూర్తి సానుకూలంగా ఇలా చెప్పాడు, భూదేవి, నీ గర్భంలో ఉండే ఈ బిడ్డ అపార శక్తి సామర్థ్యాలు, అపార తెలివి కలివాడు అవుతాడు. కానీ చివరికి నా చేతిలోనే వధింపబడతాడు అని చెప్తాడు. లేదు ప్రభు, మీరు నా బిడ్డని వధించకూడదు, అలా జరగకూడదు అనగా, సరే దేవి, నీవు కోరిన విధంగానే వాని మరణం నా చేతిలో సిద్ధించదు, వాని మరణం నీ చేతిలోనే సంభవిస్తుంది అని చెప్తాడు. తర్వాత కొంతకాలానికి భూదేవి గర్భం నుండి నరకాసురుడు జన్మించాడు. అతడు భూమి పుత్రుడు గనక భౌముడు అనే పేరు వచ్చింది. ఇచ్చిన మాట ప్రకారం జనక మహారాజుకైతే భూదేవి తన కుమారుణ్ణి అప్పగిచ్చి విద్యాబుద్ధులు నేర్పమని చెప్తుంది. జనకుడు కూడా భూదేవికిచ్చిన మాట ప్రకారమే ఆమె కుమారుడికి నరకుడు అనే పేరు పెట్టి అన్ని విద్యలు నేర్పి తిరిగి భూమాతకు అప్పగిస్తాడు. ఇక నరకుడు పెరిగి మహాశక్తి సంపన్నుడవుతాడు. శివుడు మరియు బ్రహ్మదేవునికి కఠోరమైన తపస్సును చేసి అనితర సాధ్యమైన వరాలను కూడా పొందాడు. ఇక బ్రహ్మదేవుడికి చేసిన తపస్సులో భాగంగా తనకు మరణమే లేకుండా వరం అనేది కోరుతాడు. అందుకు బ్రహ్మదేవుడు, నువ్వు కోరిన కోరిక నేను తీర్చలేను, అయినా నీవు కోరిక కోరావు కనుక నీకు ఒక వరాన్నిస్తున్నాను. నీ కన్న తల్లి స్వయంగా తన స్వహస్తాలతో నిన్ను చంపితే తప్ప నీకు ఇతరులు ఎవ్వరి చేత మరణం సంభవించదు అని చెప్తాడు. ఇక ఈ వరం చేత నరకాసురుడిలో గర్వం పెరుగుతుంది. కారణం ఏంటంటే ఏ కన్న తల్లి కూడా తన బిడ్డను తన స్వహస్తాలతో చంపుకోదు కదా. అదే విషయాన్ని నరకాసురుడు ఆసరాగా తీసుకున్నాడు. తరువాత నరకాసురుడు ప్రాగ్జ్యోతిష్యపురం అనే నగరాన్ని స్థాపించాడు. మొదట నరకాసురుడు చాలా చక్కగా ప్రవర్తించేవాడు. ధర్మాధర్మాలను చూసి పరిపాలన చేసేవాడు. కానీ ఒకానొక సమయంలో తన పొరుగు రాజ్యంలో ఉండే బాణాసురుని కలయిక చేత అతని ప్రవర్తన మారిపోయింది. దుర్గుణాలు అలుముకున్నాయి. అప్పటి నుండి నరకాసురుడు క్రూరుడుగా ప్రవర్తించడం మొదలెట్టాడు. అతి పాపాత్ముడ్లా, క్రూరుడ్లా స్త్రీలపై తన దౌర్జన్యాన్ని ప్రవర్తించాడు. దేవతలను, ఋషులను, మునులను, మనుషులను భయపెట్టి వారి ఆస్తులను కూడా దోచుకునేవాడు. చివరికి దేవరాజైన దేవేంద్రుని ఆభరణాలు, ఆయన వాహనమైన ఐరావతం, వరుణుడి యొక్క అమూల్యమైన గొలుసు, కుబేరుని సంపదలు అన్నిటినీ దోచుకుని తన రాజ్యంలో పెట్టుకున్నాడు. అంతేకాదు, అమాయక 16,000 మంది కన్యలను బంధించి తన బందీ గృహాల్లో ఉంచాడు. అతి దారుణంగా వారందరినీ హింసించి స్త్రీలను కూడా అతి దారుణంగా, కిరాతకంగా ఎన్నో చిత్రహింసలు పెట్టి వారిని అనుభవించడం మొదలెట్టాడు. రోజు రోజుకి నరకాసురుడి యొక్క దుశ్చర్యలు పెరిగిపోతూ వచ్చాయి. దేవతలు, ఋషులు, మనుషులు అందరూ కలిసి శ్రీకృష్ణుడి దగ్గరికి వెళ్ళి విన్నవించుకున్నారు. ఇక అందరి బాధలు విన్నటువంటి శ్రీకృష్ణ పరమాత్మ తన భార్య సత్యభామ సమేతంగా గరుడ వాహనంపై నరకాసురుడి పైన యుద్ధానికి బయలుదేరాడు. దేవతలు ఇచ్చినటువంటి గరుడ వాహనం పైన కూర్చుని శంఖం, చక్రం, గదా వంటి మారణ ఆయుధాలతో ప్రాగ్జ్యోతిష్యపురానికి చేరుకున్నారు. ఇక ఆ మార్గంలోనే నరకాసురుడు మిత్రుడైన మురాసురుడు శ్రీకృష్ణుడిపైకి యుద్ధానికి వచ్చాడు. ఆయనతో భీకరమైన యుద్ధాన్ని చేశాడు. ఆ యుద్ధంలోనే శ్రీకృష్ణుడు మురాసురుణ్ణి చంపగా దేవతలంతా మురాసురుణ్ణి చంపాడు గనక ఆయనను మురారి అని పిలిచారు. అంటే మురుణ్ణి, మురాసురుణ్ణి సంహరించిన వాడు అని. తరువాత మురాసురుడు చనిపోవడంతో నరకాసురుడు తీవ్రమైన ఆగ్రహంతో యుద్ధరంగంలోకి ప్రవేశించాడు. అతనికి అపారమైనటువంటి గొప్ప సైన్యం ఉంది. గుర్రాలు, రాక్షస వాహనాలు, గజాలు, అత్యంత క్రూరమైన రాక్షస సైన్యం, వీటన్నిటితో శ్రీకృష్ణుడిపైకి యుద్ధానికి వచ్చాడు. అతను పర్వతాలపై నుండి శ్రీకృష్ణుడిపై తీవ్ర బాణవర్షాన్ని కురిపించాడు. యుద్ధంలో తాను చేసిన ప్రతి దాడిని గమనించి శ్రీకృష్ణుడు వాడి దాడికి ప్రతిదాడి చేయడం ప్రారంభించాడు. నరకాసురుడు యొక్క శక్తి అపారమైంది. వాడి యొక్క సేనలన్నీ శ్రీకృష్ణుడిపైకి దూసుకొస్తున్నాయి. ఇక శ్రీకృష్ణుడు తన సుదర్శన చక్రాన్ని ఉపయోగించి నరకాసురుడి యొక్క బలగాలన్నింటినీ నాశనం చేశాడు. వీటన్నిటినీ చూసిన నరకాసురుడు తీవ్రమైన కోపంతో శ్రీకృష్ణుడిపైకి యుద్ధానికి వచ్చి అత్యంత శక్తివంతమైన అస్త్రాలను శ్రీకృష్ణుడిపై ప్రయోగించాడు. నరకాసురుడు ఎంత దారుణంగా యుద్ధం చేశాడు అంటే ఎదురుగా ఉన్న శ్రీకృష్ణుడు కూడా స్వల్పంగా గాయపడవలసి వచ్చింది. ఎంతో పరాక్రమవంతుడైన శ్రీకృష్ణుడు తన భర్త కూడా కింద పడేసరికి దాన్ని చూసినటువంటి సత్యభామాదేవికి ఎంతో తీవ్రమైన కోపం వచ్చింది. ఇక్కడ మనకు తెలియవలసిన విషయం ఏంటి అంటే, అసలు సత్యభామ మరెవరో కాదు, నరకాసురుడు యొక్క తల్లి భూదేవి. ఆమె యొక్క అంశతోనే సత్యభామ జన్మించింది. కానీ ఆ విషయం సత్యభామ కూడా తెలీదు. దీని అర్థం నరకాసురుడికి సత్యభామ తల్లి అవుతుంది. ఇక వెంటనే కోపోద్రిక్తురాలైన సత్యభామ ధనుస్సు మరియు బాణాన్ని తీసుకొని అత్యంత శక్తివంతమైన బాణాన్ని ప్రయోగించి నేరుగా నరకాసురుడి యొక్క హృదయంలోకి బాణాన్ని దింపింది. కేవలం తన తల్లి చేతుల్లోనే మరణాన్ని పొందగలిగిన వరం కలిగిన నరకాసురుడు ఆ ప్రకారంగానే భూదేవి యొక్క పునర్జన్మ అయిన సత్యభామ చేతుల్లోనే నరకాసురుడు మరణించాడు. ఇక అప్పటి వరకు అసలు నిజం తెలియని సత్యభామకు శ్రీకృష్ణుడు అసలు విషయాన్ని వివరించగా తన కొడుకును తన చేతులతోనే చంపినందుకు ఆ తల్లి ఎంతో తల్లడిల్లిపోయింది. ఇక అప్పుడే నరకాసురుడు అతని మరణ సమయంలో శ్రీకృష్ణుడు అలాగే సత్యభామ పాదాలపై పడి ఇలా అన్నాడు, ప్రభు, నా తప్పుల్ని క్షమించండి. ప్రజలు నా వధ జరిగిన ఈ రోజున సంతోషంగా దీపాలు వెలిగించి ఆనందించెదరు. నా మరణ దినం పాపనాశకంగా మారుగాక అని విన్నవించాడు. తాను చేసిన తప్పులకు ఎంతగానో బాధపడి మరణాన్ని పొందాడు. కృష్ణుడు తన విన్నపాన్ని అంగీకరించి నరకాసురుడు వధ జరిగిన ఆ రోజునే నరక చతుర్దశిగా దీపావళిగా మనం పండగ జరుపుకుంటున్నాం. మనం జరుపుకుంటున్న దీపావళికి అసలు కథ ఇదే. ఆ రోజున మనం పటాకులు పేల్చి దీపావళి వెలిగించి సంతోషంగా ఒక పండుగలా జరుపుకుంటాం. నరకాసురుడి వధ అనంతరం శ్రీకృష్ణుడు అతని రాజ్యాన్ని ధర్మపరుడైన నరకాసురుడు కుమారుడైన బహుమజేయుడికి అప్పగించడం జరిగింది. 16,000 మంది స్త్రీలను నరకాసురుడు బందీ నుండి విడిపించి తన భార్యలుగా స్వీకరించాడు. దేవతలు తమ ఆభరణాలు, వస్తువులు తిరిగి పొందారు. లోకాలు మళ్ళీ శాంతిచ్చాయి. అయితే నరకాసురుడి వధ అనేది అజ్ఞానం, లోభం మరియు క్రూరత్వం ఇటువంటి దుర్గుణాలపైన జ్ఞానం, సత్యం, ధర్మం, ప్రేమ వీటి యొక్క విజయాన్ని సూచిస్తుంది. ఇక్కడ దీపం వెలిగించడం అంటే మన అంతరంగంలో ఉండే చీకటిని తొలగించడం, స్వేచ్ఛా మార్గంలో నడవడం. ఇక ఇదే మన దీపావళి పండుగ యొక్క నిజమైన అర్థం. దీపాల పండుగ రోజు ఈ కథ విన్నవారికి సకల శుభాలు కలుగుగాక. ఇలాంటి మరిన్ని కథలు మీకు అందించే విధంగా మీ ఆశీర్వాదాలు మాకు అందించాలి అని కోరుకుంటూ దీపావళి పండుగ యొక్క నిజమైన విశిష్టత తెలియజేసేందుకు నాకు ఒక అవకాశం దొరికినందుకు చాలా సంతోషిస్తూ ఈ వీడియోని ముగిస్తున్నాను.